So right friends, so live సెషన్లో అటెండ్ అవుతున్న మీ అందరికీ వన్స్ అగైన్ welcome. So ప్రస్తుతానికి చాలామంది డైవర్ట్ అవుతున్నారు. సర్వీస్ కమిషన్ నుంచి ఎట్లాంటి డేట్స్ లేవని చెప్పి ఉద్దేశంతో కాస్త ప్రిపరేషన్ స్లో చేయటము లేదా కంప్లీట్గా డైవర్ట్ కావటము చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. సబ్జెక్ట్ని ఇంకొంచెం డెప్త్గా నేర్చుకోవటానికి మనం ఈ సమయాన్ని యూటిలైజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మనం నేర్చుకోవాల్సింది చాలా ఎక్కువగా ఉంటుంది. సర్వీస్ కమిషన్ అది ఏదైనా తీసుకోండి, యూపీఎస్సీ కానివ్వండి, ఏపీపీఎస్సీ కానివ్వండి, నేర్చుకోవాల్సింది కొండంత ఉంటుంది. మనం నేర్చుకునేది మాత్రం చాలా తక్కువగా ఉంటుంది. ఇంకొంచెం ఎక్కువగా నేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి తప్ప మనం మన ప్రిపరేషన్ని పక్కదోవ పట్టించుకోకూడదు. మనంతటా మనము అవకాశాలను కోల్పోయినట్లుగా చేసుకోకూడదు. సో దయచేసి ఇది గమనించండి, యాక్టివ్గా ఉండండి. సర్వీస్ కమిషన్ ఎప్పుడైనా సడన్గా ఇచ్చేస్తుంది. ఒక్కొక్క నిమిషం పనే డేట్స్ ఇవ్వటము అనేది. ఇచ్చిన తర్వాత మనకు పెద్ద టైము అనేది దొరకదు. కాబట్టి ఈ సమయాన్నే ప్రశాంతంగా ఉంటుంది బ్రెయిన్, ఈ టైంనే ఎఫెక్టివ్గా యూటిలైజ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆల్రెడీ మీరు చదువుంటే కొంచెం కొత్త అంశాలు నేర్చుకోవడానికి మీ ప్రిపరేషన్ని ఉపయోగించుకోండి తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా టైం అనేది వేస్ట్ చేసుకోవద్దు అనేది నా ఉద్దేశం. సరే friends, with these suggestions I'm moving to A P history class. So ఈ సెషన్లో మనం ఏం చేస్తాము అంటే, సాధారణంగా వీరేశలింగం గారి గురించి మనం అందరం తెలుసుకుంటాం. ప్రతి పుస్తకంలో కూడా వీరేశలింగం గారి గురించి ఉంటుంది. ప్రధానంగా వీరేశలింగం గారు చేసినటువంటి బాలికా విద్య కార్యకలాపాలను ప్లస్ వితంతు పునర్వివాహాల గురించి ప్రతి ఒక్కరు నేర్చుకుంటాం. అయితే వీరేశలింగం గారి ప్రభావం వలన ఆ కాలంలో కొన్ని డెవలప్మెంట్స్ జరిగాయి. మన ఆంధ్ర సమాజంలో ఉండేటువంటి కొంతమంది స్త్రీలు, ఎస్పెషల్లీ ఎగ్జామినర్ ఈ యాంగిల్ కూడా చూడొచ్చు. వీరేశలింగం గారి ప్రభావం వలన ఆ రోజు లో స్త్రీ విద్య కోసం కానీ, వితంతు పునర్వివాహాల కోసం కానీ కృషి చేసినటువంటి స్త్రీల యొక్క ఆ, కృషి మీద క్వశ్చన్స్ ఫ్రేమ్ చేసే అవకాశం ఉంది. సో ఆ రకంగా చూద్దాము. వీరేశలింగం గారి ప్రభావం ఆ రోజుల్లో ఎలా ఉండింది, ఎవరెవరు వీరేశలింగం గారి ప్రభావం వలన ఆ రోజుల్లో ఆ, మన సామాజిక కృషికి కృషి చేశారు అనేది చూద్దాము. ఎస్పెషల్లీ విద్యారంగంపై ప్రభావం చూపినటువంటి స్త్రీలు ఎవరో డిస్కస్ చేస్తాం ఈ క్లాస్లో. బండారు అచ్చమాంబ గారు. I'm expecting question from this area అండి. యాక్చువల్గా బండారు అచ్చమాంబ గారు అనగానే మనకు గుర్తు రావాల్సినటువంటి గ్రంథము అబలా సచ్చరిత్రమాల. మనం ఎంత మాత్రము పురుషులకు తీసిపోము, చాలా టాలెంట్ ఉమెన్లో ఉంది అని చెప్పేసి ఎంతో గ్రేట్ మహిళల మీద ఆమె ఒక గ్రంథాన్ని రచించారు. సో భారత వీర నారీమణుల జీవిత సంగ్రహము అనే సబ్ టైటిల్ తోటి అబలా సచ్చరిత్రమాలను మనం చూస్తాము. Very important friends. I'm expecting question from Bandaru Atchamamba గారు, జాగ్రత్తగా చూసుకోవాలి. బండారు అచ్చమాంబ గారి తర్వాత కొటికలపూడి సీతమ్మ గారు కూడా వీరేశలింగం గారి ప్రభావం వలన అప్పట్లో కొన్ని రచనలు చేయడం జరిగింది, చూస్తాము. అండ్ వన్ మేల్ దాసు శ్రీరాములు గారు, ఈయన గురించి కూడా అడిగే అవకాశం ఎక్కువగా కనిపించింది నేను చదువుతున్నప్పుడు పుస్తకాల్లో. Then Veeresalingam గారి ప్రభావం వలన ఏర్పాటైనటువంటి సంఘాలేంటి, లేదా సమావేశాలేంటి, జరిగిన సమావేశాలేంటి, లేదా ఏర్పాటైన పత్రికలేంటి, ఎస్పెషల్లీ ఉమెన్స్ ఏర్పాటు చేసినటువంటి పత్రికలు ఏమిటి, స్త్రీల కోసం కృషి చేసినటువంటి పత్రికలు, స్త్రీలతో నడుపబడిన పత్రికలు ప్రధానంగా చూడాలి. ఇది డార్క్ ఏరియా ఫ్రెండ్స్, అభ్యర్థులు సాధారణంగా నిర్లక్ష్యం చేసేటటువంటి ఏరియా. బట్ ఎగ్జామినర్ కనుక అడగాలనుకుంటే ఇక్కడ లాట్ ఆఫ్ ఛాన్స్ ఉంది, ఏరియా చాలా ఎక్కువ, ఇది వైడ్ ఏరియా. ఎగ్జామినర్ అడగదలుచుకుంటే మాత్రం అడగవచ్చు. ఇవన్నీ జరిగిన సంఘటనలు, అదిగాక స్టాండర్డ్ బుక్స్లో మెన్షన్ చేయబడినటువంటి ఇన్ఫర్మేషన్ ఇదంతా కూడా. మీకు ఏపీ హిస్టరీ కాంగ్రెస్ బుక్స్ గురించి నేను పదే పదే చెప్తున్నాను. మోడర్న్కి రఘునాథరావు గారి బుక్ ఒకటి సరిపోదు, ఖచ్చితంగా ఏపీ హిస్టరీ కాంగ్రెస్ బుక్స్ కూడా చదవాలని చెప్తున్నాను. ఆ ఏపీ హిస్టరీ కాంగ్రెస్ బుక్స్తో పాటుగా ఇంకా అడిషనల్ ఇన్ఫర్మేషన్ నా దగ్గర ఉంటే తీసుకొని మీకు శుభ్రంగా ఈ పీడిఎఫ్ రూపంలో ఇచ్చేస్తున్నాను. Make utilize of these classes. సరే, ముందుగా బండారు అచ్చమాంబ గారి గురించి చదువుకుందాం. వీరేశలింగం గారి ప్రభావం వలన ఆ రోజుల్లో సంఘ సంస్కరణ కోసం కృషి చేసినటువంటి స్త్రీ ఈమె. First point with reference to Bandaru Atchamamba గారు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది తొలి తెలుగు కథా రచయిత్రి, తెలుగులో కథను రచించినటువంటి మొట్టమొదటి స్త్రీ. మనం కొమర్రాజు వెంకట లక్ష్మణరావు గారి గురించి తర్వాత క్లాసులో చదువుకుంటాం. ఆయనకు ఈవిడ అక్క అవుతారు. గురజాడ అప్పారావు గారి గురించి మనం చదువుకుంటాం నెక్స్ట్. ఆయన కంటే పది సంవత్సరాల ముందే, that is nineteen nought టూలో ఈమె రాసిన కథ Dhanatrayodashi. Very very important friends. Dhanatrayodashi మొట్టమొదటిసారిగా తెలుగులో ఒక స్త్రీ రచించినటువంటి కథ ఇది ధనత్రయోదశి అనేది. దీన్ని హిందూ సుందరి అనే పత్రికలో ప్రచురించడం జరిగింది. I'm also expecting question from this Hindu Sundari. ఆ కాలంలో స్త్రీల కోసము కృషి చేసినటువంటి ఫేమస్ పత్రిక హిందూ సుందరి. ఎవరు స్థాపించారు, ఎవరు నడిపించారు అనే దాని గురించి మీకు కింద ప్రొ ప్రొవైడ్ చేశాను. బట్ తెలుగులో వచ్చిన మొట్టమొదటి కథ బండారు అచ్చమాంబ గారిది. ఆవిడ రాసినటువంటి ఈ కథ ధనత్రయోదశి హిందూ సుందరి అనే పత్రికలో ప్రచురించబడింది. ప్రథమ శ్రీవాద చరిత్రకారిణి కూడా. ఎస్, శ్రీవాద చరిత్రకారిణి ఏ రకంగానో చెప్తాను. అండ్ జన్మస్థలం కృష్ణా జిల్లాలోని పెనుగంచిప్రోలు. ఓకేనా?
సో ఇంకొకటి బాగా గుర్తుపెట్టుకోవాల్సింది, బండారు అచ్చమాంబ గారు అనగానే మీకు గుర్తు రావాల్సింది ఒకటి ధనత్రయోదశితో పాటు బృందావన స్త్రీల సమాజం. బృందావన స్త్రీల సమాజం అనేటువంటి ఒక అసోసియేషన్ని, అది కూడా మొదటి మహిళా అసోసియేషన్ ఇన్ ఆంధ్రప్రదేశ్ నాకు తెలిసి, మచిలీపట్నంలో ఏర్పాటు చేయబడింది. ఏర్పాటు చేసిన దాంట్లో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి బండారు అచ్చమాంబ గారు. అయితే ఓరుగంటి సుందరి రత్నమాంబ, ఓరుగంటి రత్నమాంబ గారితో కలిసి ఈవిడ నైన్టీన్ నాట్ టూలో మచిలీపట్నంలో ఈ బృందావన స్త్రీల సమాజాన్ని ఏర్పాటు చేశారు. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి స్త్రీల సమస్యల గురించి ఈ బృందావన స్త్రీల సమాజం మచిలీపట్నంలో చర్చించేది. కలిసి వాళ్ళంతా సమావేశమై చర్చించుకునే వాళ్ళు. ఒక గ్రంథాలయాన్ని కూడా ఈ సమాజం ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ రకంగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఫేమస్ ఇంకా అబలా సచ్చరిత్రమాల. ఇక్కడ నేను ఇలా పెట్టానంటే పిక్చర్ తీసుకొని చాలా ఇంపార్టెన్స్ ఉంటేనే పెడతాను, లేకపోతే పెట్టను. అబలా సచ్చరిత్ర మాత్ర సచ్చరిత్రమాల, లైవ్స్ ఆఫ్ నోబెల్ ఉమెన్ అని పిలుస్తాము. గ్రంథాన్ని కూడా రచించినటువంటి వ్యక్తి బండారు అచ్చమాంబ గారు. ఓకేనా? ఇందులో వెయ్యి సంవత్సరాల కాలంలో, for the past thousand years కాలంలో ప్రసిద్ధి చెందినటువంటి భారత స్త్రీల కథలు ఉన్నాయి. అందుకే ఇక్కడ సబ్ టైటిల్ ఏముంది, భారత వీర నారీమణుల జీవిత సంగ్రహము అని ఉంది. సో ఈ గ్రంథాన్ని కందుకూరి వీరేశలింగం పంతులు గారు తమ చింతామణి ముద్రణాలయంలో ప్రచురించారు. చూడండి, కందుకూరి వారు తమ ముద్రణాలయంలో ప్రచురించే అవకాశాన్ని కల్పించారంటే దానికి ఎంత ఎంత ఇంపార్టెన్స్ ఉందో మీరు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక స్త్రీలు బలహీనులు, శౌర్యహీనులు కాదని, వారిలో ఎందరో వీరనారులు, పవిత్ర చరితులు, అంటే the great history ఉన్నవాళ్ళు, అంటే జ్ఞాన సంపలు సంపన్నులు ఉన్నారని చెప్పి నిరూపించేందుకు, ప్లస్ స్త్రీ విద్య అనేది నాశన హేతు. ఆ రోజుల్లో మీకు ఇంతకు ముందే చెప్పాను, స్త్రీలు చదువుకుంటే కుటుంబాలు నాశనం అవుతాయనే అపోహ ఉండేది. అలాంటిది ఏం లేదు అని చెప్పేసి, ఇంకా స్త్రీలు చదువుకుంటే మంచి జరుగుతుంది అని చెప్పేసి ఈవిడ ఈ గ్రంథంలో చెప్పారు. అందుకే ఈ గ్రంథాన్ని రచించాను అని కూడా ఆవిడ ముందు మాటలు చెప్పడం జరిగింది. సో అంతేకాకుండా అనాథలైనటువంటి స్త్రీలు అందరికీ ఆమె ఆశ్రయం కల్పించేవారు తన ఇంట్లో. అండ్ విధవా వివాహాలను కూడా ఆవిడ ప్రోత్సహించింది. So there is a high chance to ask any question from Bandaru Atchamamba garu. So you please read this information multiple times. Then Kotikalapudi Seethamma garu, ఈవిడపై కూడా వీరేశలింగం గారి ప్రభావం ఉంది. ఇన్ఫాక్ట్ వీరేశలింగం గారి నుంచి తెలుగు భాషలోని మెలకువలను తెలుసుకొని మంచి కవయిత్రిగా ఆ రోజుల్లో పరిణమించినటువంటి వ్యక్తి కొటికలపూడి సీతమ్మ గారు. ఓకేనా? సో వీరేశలింగం గారికి శ్రీ విద్య విషయంలో తోడ్పడ్డారని చెప్తారు.
రెండు గుర్తుపెట్టుకోవాలి. కొటికలపూడి సీతమ్మ గారు అనగానే మూడు, ఇన్ఫాక్ట్ మూడు. ఒకటి అహల్యాబాయి, గ్రేట్ అహల్యాబాయి గారి జీవిత చరిత్రను, and one foreign lady, Lady Jayagiri, Lady Jayagiri జీవిత చరిత్రను ఆమె రచించడం జరిగింది. అంతేకాకుండా కందుకూరి వీరేశలింగం గారి జీవిత చరిత్రను కూడా ఆవిడ రచించారు. So you may expect question from this area అంటే జాగ్రత్త చూసుకోవాలి. అండ్ అండ్ చూడండి, పదమూడులో నైన్టీన్ థర్టీన్లో బాపట్లలో జరిగిన మొదటి ఆంధ్ర మహాసభ మహిళా శాఖకు ఈవిడ అధ్యక్షత వహించారు. Very rich information, very rich point. So Kotikalapudi Seethamma గారు అనగానే ఫస్ట్ మీకు ఇదే గుర్తు రావాలి. ఆ తర్వాత అహల్యాబాయి అండ్ లేడీ జయగిరి లైఫ్ జీవిత చరిత్రలు రాశారని గుర్తుపెట్టుకోవాలి. పదమూడులో బాపట్లలో జరిగిన మొదటి ఆంధ్ర మహాసభ యొక్క మహిళా శాఖ ఆవిడ అధ్యక్షత వహించారు. అంతేకాకుండా అధ్యక్షత వహించడమే కాకుండా అందులో పాల్గొన్న వారి ఉపన్యాసాలన్నింటినీ కలిపి ఒక వచన గ్రంథముగా, అంటే పోయిటరీలో కాకుండా ప్రోజ్గా ఆవిడ సంపుటీకరించడం జరిగింది, కంపైల్ చేయడం జరిగింది. Very important information. So enough అండి. అండ్ వన్ మెయిల్ గురించి నేర్చుకుందాం. వీరేశలింగం గారి కంటెంపరరీ అయినా, ఓకేనా, ఆయన సమకాలికులు, కంటెంపరరీ ఆఫ్ వీరేశలింగం గారు. చూద్దాం. కందుకూరి వీరేశలింగం గారు, గురజాడ అప్పారావు గారి సమకాలికులు దాసు శ్రీరాములు గారు. ఇన్ఫాక్ట్ వెరీ సనాతనవాది, మల్టీ టాలెంటెడ్ ఫ్రెండ్స్ దాసు శ్రీరాములు గారు. చూడండి, వీరేశలింగం గారి విధవా పునర్వివాహ ఉద్యమాన్ని మొదట్లో వ్యతిరేకించారు ఈయన. అందుకోసం ఒక పత్రిక కూడా నడిపాడు. ఆ పత్రిక పేరు ఏమిటి అంటే అనల్ప జల్పితా కల్పవల్లి అనే పత్రికను వీరేశలింగం గారి వీడో రీమ్యారేజెస్ ని అపోజ్ చేయడానికి స్టార్ట్ చేశారండి. కానీ కానీ తర్వాత దాని అవసరం గుర్తించి మనస్ఫూర్తిగా ఉద్యమాన్ని ప్రోత్సహించారు. ఇన్ఫాక్ట్ ఆయన ప్రో ఈ ఈ విధవా వితంతు వివాహం కోసం చాలా ఆర్టికల్స్ కూడా రాస్తారు, కింద చూపిస్తాను. స్త్రీ విద్య కోసము ఇది ఒకటి, మ్యారేజెస్ ఒకటి, రెండోది విద్య. స్త్రీ స్వాతంత్ర ఆవశ్యకత కోసం దేశమంతటా సభలు నిర్వహించి అనేక ఉపన్యాసాలు చేశారన్నమాట. ఓకేనా? అప్పట్లో లేడీస్ ఈ సంగీత విద్య నేర్చుకోకూడదు. స్త్రీ స్వాతంత్రవాది కాబట్టి ఈయన తన ఏడేళ్ల కుమార్తె శారదాంబకు ఆంధ్రము, సంస్కృతము, సంగీత విద్య నేర్పించడం జరిగింది. అప్పట్లో వితంతువులకు గుండు చేయించేవారు, కేశ ఖండనం చేయించేవారు. దాన్ని ఖండించడం కోసం ఈయన ఒక వ్యాసం రాయించడం జరిగింది. రండా ముండన ఖండన అనే వ్యాసం రాసి ప్రచారం చేయడం జరిగింది. సో ఇది సరిపోతుందండి, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఇక వీరేశలింగం గారి ప్రభావంతో ఏర్పాటైన సంఘాలు ఏమిటి, ఏర్పాటైన సమావే జరిగిన సమావేశాలు ఏమిటి అండ్ పత్రికలు ఏమిటి అనేది చూద్దాం. సో వీరేశలింగం గారి ప్రభావం వలన స్త్రీల సంఘాలు, ఉమెన్ అసోసియేషన్స్ ఏర్పాటయ్యి స్త్రీ విద్య ప్రచారానికి కృషి చేశాయి.
ఓకేనా, గుర్తు పెట్టుకోవాలి. ఎయిటీన్ నైన్టీ సెవెన్లో వీరేశలింగం గారి క్లబ్ ఏర్పాటైంది రాజమండ్రిలో. ఏర్పాటై నైన్టీన్ ట్వంటీ వరకు పనిచేసింది. తర్వాత బళ్ళారిలో, ఈ ప్లేసెస్ జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. బళ్ళారిలో హిందూ బాలికా విద్యా సంఘం, హిందూ బాలికా విద్యా సంఘం అనేది ఒక ప్రముఖ సంఘం ఏర్పాటైంది. ఇది స్త్రీల విద్య కోసం పనిచేసిందని చెప్పారు. దీనికి సంఘానికి నాయకుడు టి వరదరాజులు. ఇంపార్టెంట్ అండి, హిందూ బాలికా సంఘం మేబీ ఆస్క్డ్, బళ్ళారి టి వరదాచ వరదరాజులు గారు. Then Narsapur Shri Vidyavardhini Samajam nineteen nought seven. Then Vijayawada Anjanidevi Adi Andhra Balika Pathashala. ఇప్పటికీ ఈ అంజనీదేవి ఆది ఆంధ్ర బాలికా పాఠశాల తాలూకా నిర్మాణం కనిపిస్తూ ఉంటుంది. అండ్ విశాఖపట్నం భారతీ సమాజం. వీటిని బుధవారపు వరలక్ష్మమ్మ గారి నాయకత్వంలో పనిచేసినవి ఇవన్నీ. అండ్ అనంతపూర్ శారదా మందిరం నైన్టీన్ నాట్ నైన్. ఇవన్నీ కూడా women associations and various things గుర్తుపెట్టుకోవాలి. అండ్ నైన్టీన్ టెన్లో గుంటూరులో ఒక శ్రీ మహాసభ జరిగిందట. దానికి ప్రి లక్ష్మీ నరసింహ గారు అధ్యక్షత వహించారు అని రాసుకొస్తారు పుస్తకాలు. సో ఈ శ్రీ మహాసభ స్త్రీ విద్య వ్యాప్తి గురించి నొక్కి చెప్పటం జరిగింది. వృత్తి విద్య ఆవశ్యకతను కూడా ఇది తొలిసారిగా ప్రస్తావించడం జరిగింది, స్త్రీలకు వృత్తి విద్య అవకాశాలు ఉండాలని చెప్పి. సో ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. ఇక ఆర్ వెంకట శివుడి గారు రచించినటువంటి తెలుగు జనన జనన ప్రారంభించినటువంటి జనన అనే పత్రిక, పీరియాడికల్ అది. సీతారామయ్య గారు, ఇది వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇది హిందూ సుందరి గురించి మీకు కింద బాగా డీటెయిల్డ్గా వస్తుంది, బట్ గుర్తుపెట్టుకోండి. సీతారామయ్య గారు ప్రారంభిస్తారు, ఒక లేడీని దానికి అధిపతి చేస్తాడు బలాంతరపు శేషమాంబ గారు, హిందూ సుందరి. అండ్ కేసరి నడిపిన గృహలక్ష్మి లాంటి పత్రికలు శ్రీ విద్యావ్యాప్తి కృషి చేశాయి. చాలా ఇంపార్టెంట్ జనన, హిందూ సుందరి, గృహలక్ష్మి, దాంతోపాటు చాలా పత్రికల గురించి నేను ఇచ్చాను. సో వీరేశలింగం గారి కాలంలో స్త్రీల కోసం కృషి చేసినటువంటి పత్రికలు ఏమిటి అనేది ఒకసారి చూద్దాం. అసలు స్త్రీల కోసం సపరేట్గా ప్రత్యేకంగా పత్రికలు నడపాల్సిన అవసరం ఉందని ఆలోచన చేసిన మొదటి వ్యక్తి కందుకూరి వీరేశలింగం గారు. నాకు తెలుసు, సతీహిత బోధిని అనే పేరు గల ఒక స్త్రీ పత్రికను ఆయన నడిపారు స్త్రీల కోసం. స్త్రీ విద్య గురించిన సమాచారం అందులో ఎక్కువగా ఉండేది. ఆ తర్వాత నెక్స్ట్ ఇంపార్టెంట్ పత్రిక స్త్రీల కోసం ఆ రోజుల్లో పనిచేసింది అంటే తెలుగు జనన ఎయిటీన్ నైన్టీ త్రీలో రాయసం వెంకట శివుడు గారు దీన్ని ప్రారంభించి చాలా కాలం నడపడం జరిగింది. ఆల్రెడీ ఈ పత్రికతోటి వీరేశలింగం గారికి ఉన్నటువంటి అనుబంధం గురించి మనం పాస్ట్ క్లాస్లో చెప్పుకున్నాం. ఆయన జాయింట్ ఎడిటర్గా పనిచేశారు, ప్రారంభించలేదని చెప్పాం. సో రాయసం వెంకట శివుడి గారి పత్రిక ఇది ప్రధానంగా స్త్రీ విద్య, స్త్రీల కోసం పాటలు, పద్యాలు, స్త్రీలు రాసిన రచనలు ఈ పత్రికలు ప్రచురించేవారు తెలుగు జననాలు.
ఇంతకుముందు మనం పైన బండారు అచ్చమాంబ గురించి చదువుకున్నాం కదా. బండారు అచ్చమాంబ గారు వచ్చినటువంటి తొలి తెలుగు కథ ఏది? ఏమిటండి? ఎవరైనా చెప్తారా? తొలి తెలుగు కథ ఇప్పుడే విన్నారు కదా, చెప్పగలుగుతారా ఎవరన్నా?
అబలా సరచ్
అబల సచ్చరిత్ర.
ధనత్రయోదశి సార్.
చరిత్రమాల.
ధనలక్ష్మి.
ధనత్రయోదశి.
ధన ధనత్రయోదశి.
ఇంతకుముందు విన్నారా మీరు ఈ ధనత్రయోదశి గురించి?
ధనత్రయోదశి.
ధనత్రయోదశి.
ధనత్రయోదశి సార్.
ఇంతకుముందు విన్నారా ఇది?
లేదు సార్,
లేదు సార్.
లేదు లేదు సార్.
వినలేదు.
ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ ఇది, గుర్తుపెట్టుకోండి. సో ఇన్ఫాక్ట్ తెలుగులో తొలి కథ, ఒక స్త్రీ రాసినటువంటి తెలుగు తెలుగు కథ అయినటువంటి ధనత్రయోదశి ఈ పత్రికలోనే ప్రచురించబడింది ప్రచురించబడింది. నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్, తెలుగు జనన అయిపోయింది, సతీహిత బోధన అయిపోయింది. Then నేను పదే పదే చెప్పుకుంటూ వచ్చాను పైన హిందూ సుందరి. నైన్టీన్ నాట్ టూలో ఎస్ సీతారామయ్య గారు కేవలం స్త్రీల కోసం ప్రారంభించిన పత్రిక ఇది. చాలా ఫేమస్ పత్రిక ఆ రోజుల్లో. స్త్రీలకు సంబంధించిన ఎన్నో అంశాలు ఈ పత్రికలో ఉండేవి. లైక్ స్త్రీ విద్య, బాల్య వివాహాలు, స్త్రీల సంఘాల ఆవశ్యకత ఏంటి లాంటి భిన్న అంశాల మీద మళ్ళీ స్త్రీలు రాసిన కథలు, వ్యాసాలు, ఉపన్యాసాలు. తెలుగు సాహిత్యానికి ధృవతార అయినటువంటి బండారు అచ్చమాంబ గారు రాసినటువంటి తొలి కథ హిందూ సమాజంలోనే ఆ, హిందూ సుందరిలోనే తొలిసారిగా ప్రచురితమైంది. తొలిసారిగా ఇక్కడ ప్రచురితమైంది ఫ్రెండ్స్, జాగ్రత్తగా చూసుకోండి. హిందూ సుందరిలోనే ప్రచురితమైంది. కానీ ఇక్కడ కూడా మీకు ప్రచురితం అవుతూ వచ్చాయి అన్నారు. దానికి డిఫరెన్స్ అది. తెలుగు జర్నాలో వచ్చింది, బట్ ఫస్ట్ టైం వచ్చింది మాత్రం ఇక్కడే. ఫస్ట్ టైం ఇక్కడ కాదు, ఇక్కడ కాదు, గుర్తుపెట్టుకోండి. Please note this thing. రచనలు చాలా తరచుగా ఈ పత్రికలో ప్రచురితం అవుతూ ఉండేవి అనే దానికి, తొలి తెలుగు కథ హిందూ సుందరిలోనే తొలిసారిగా ప్రచురితమైంది అనే దానికి తేడా ఉంది చూడండి. Then ఈ హిందూ సుందరి యొక్క ఇంకో ఇంపార్టెంట్ థింగ్ ఏమిటి అంటే, స్త్రీల కోసం నడుస్తున్న పత్రిక, ఎక్స్క్లూజివ్ పత్రిక అది కదా. కాబట్టి దాని నిర్వహణ కూడా స్త్రీలే చేపడితే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఎస్ సీతారామయ్య గారు ఏం చేశారంటే నైన్టీన్ నాట్ టూలో మొసలికంటి రమాబాయమ్మ అండ్ వెంపటి శాంతాబాయమ్మ గారులకు హిందూ సుందరి పత్రికాధిపతురాలను పత్రిక పత్రికాధిపత్యాన్ని ఇచ్చేసేయడం జరిగింది. సో వాళ్ళ ఎడిటర్షిప్లో వచ్చినాయి ఇవి. సో తెలుగులో మొట్టమొదటి మహిళా సంపాదకురాళ్ళు లేదా జర్నలిస్టులు అని ఎవరు అనాలి అంటే వీళ్ళిద్దరిని అనాల్సి వస్తుంది. అందుకనే హిందూ సుందరి మీద మీకు క్వశ్చన్ రావచ్చు. మొసలికంటి రమ బాయమ్మ అండ్ వెంపటి శాంతాబాయమ్మ గారులను గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. సో then nineteen టెన్లో మనకు వీరేశలింగం గారు నైన్టీన్ నైన్టీన్ వరకు ఉన్నారు కదా. నైన్టీన్ టెన్లో ఇంకొక పత్రిక సావిత్రి, ఇది కూడా రావచ్చండి. సావిత్రి అండ్ అనసూయ చాలా ఫేమస్ పత్రికలు. నైన్టీన్ టెన్లో పులుగత్త లక్ష్మీ నరసమ్మ గారు సావిత్రి అనే పత్రిక నిర్వహించడం జరిగింది. కాకినాడ నుంచి ప్రచురితమయ్యారు. మంచి వక్త లక్ష్మీబాయమ్మ గారు, సారీ లక్ష్మీ నరసమ్మ గారు. హిందీ, బెంగాల్లో గొప్ప పాండిత్యం ఉన్నవారు.
సో స్త్రీలకు విద్య అవసరమని వాదించారు, తన పత్రిక ద్వారా ప్రచారం చేశారు. ఇక బండారు అచ్చమాంబ గారి ఫేమస్ గ్రంథం ఏది అంటే అబలా సచ్చరిత్రమాల, పైన చదువుకున్నాం కదా, అది సావిత్రిలోనే మొదటిసారిగా ప్రచురింపబడింది. ఓకేనా? తెలుగులో తొలి స్త్రీల చరిత్ర బండారు సారీ అబలా సచ్చరిత్రమాల. తొలి తెలుగు కథ ఆవిడదే, తెలుగు స్త్రీల చరిత్ర అదే. అందుకే తొలి స్త్రీ చరిత్రకారిణి అని పైన పెట్టాం మనం, అబలా సచ్చరిత్రమాల. పుస్తక రూపంలో వచ్చినప్పుడు ఈ గ్రంథానికి మన లక్ష్మీ నరసాంబ గారే, పులుగర్త లక్ష్మీ నరసమాంబ గారే ముందు మాట రాయడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, వెరీ రేర్ క్వశ్చన్స్, మీరు ఏ ఎగ్జామ్స్ రాసినా కానీ ఉపయోగపడే సమాచారం ఇది. ఇట్లాంటి టైంని దీనికి ఉపయోగించుకుంటే తప్పులేదు, ఎన్రిచ్ అవుతుంది. Then nineteen ఫోర్టీన్లో వింజమూరి రత్నమ్మ గారు కాకినాడ నుంచి అనసూయ అనే పేరుతో ఒక పత్రిక నడిపించడం జరిగింది. గుర్తుపెట్టుకోండి పేరు, పత్రిక. ఇక మనం గాడిచర్ల హరిసర్వోత్తమరావు గురించి బాగా నేర్చుకుంటాం మనం మోడర్న్ ఏపీలో. ఆయన భార్య గారు, భార్య రమాబాయి గారు, ఈవిడ కూడా ఒక పత్రికను నడిపారు, సంపాదకురాలిగా వ్యవహరించారు. దాని పేరు సౌందర్యవల్లి, ఇంపార్టెంట్. ఓకేనా? సో ఇరవై శతాబ్ది రెండవ దశకం అంటే నైన్టీన్ ఎయిటీన్లో స్త్రీలు సంపాదకులుగా వెలువడినటువంటి పత్రిక సౌందర్యవల్లి పత్రిక. సౌందర్యవల్లి తర్వాత మీరు గుర్తుపెట్టుకోవాల్సింది గృహలక్ష్మి. ఇన్ఫాక్ట్ మూడు పత్రికల్లో గృహలక్ష్మి పైన చెప్పాను నేను కదా. నైన్టీన్ ట్వంటీ ఎయిట్ వీరేశలింగం గారు చనిపోయారు, బట్ ఆయన ప్రభావం వల్ల వచ్చిందే ఇది కూడా. సో ఈ గృహలక్ష్మిని నడిపిన వారు డాక్టర్ ఎన్ కేసరి గారు. స్త్రీల అభివృద్ధి కోసం గృహలక్ష్మి పంతొమ్మిది వందల అరవై వరకు కొనసాగిందట. అంత సుదీర్ఘంగా కొనసాగింది అయితే మనం చూడం. సో స్త్రీలు అన్ని రంగాల్లో శారీరకంగా, మానసికంగా పురుషులతో సమానమని దృఢంగా నమ్మిన పత్రిక గృహలక్ష్మి. పేరులోనే ఉంది చూడండి, గృహలక్ష్మి. రచయిత్రుల ప్రతిభను గుర్తిస్తూ వారికి గృహలక్ష్మి అనే పత్రికా యాజమాన్యం ఏం చేసేదంటే స్వర్ణ కంకణం అవార్డును ప్రతి సంవత్సరం ప్రదానం చేసేది. ఓకేనా? ఈ రకంగా వీరేశలింగం గారి ప్రభావం వలన ఆ రోజు చాలా సంస్థలు ఏర్పడ్డాయి, పత్రికలు ఏర్పడ్డాయి. వీటి కృషి వలన స్త్రీల్లో విద్యా వ్యాప్తి నిరంతరంగా కొనసాగింది. సాంప్రదాయ భావాలు పోయాయి, మూఢ విశ్వాసాలు పోయాయి. సో స్త్రీలు బయటపడ్డారు, సొసైటీ ముందుకెళ్తుంది ఈనాటికి కూడా. So this is our today's A P history session. So మీకు చాలా in useful information friends. Question examiner may go for questions like this way. మీకు ప్రీవియస్ టూ థౌజండ్ ఎయిటీన్ అనుకుంటాను, ప్రీవియస్ గ్రూప్ టూ ఎగ్జామ్, దాంట్లో అన్ని వన్ వర్డ్ స్టేట్మెంట్సే అట్లా వస్తాయి క్వశ్చన్స్ అని నేను అనుకోవట్లేదు ఈసారి. I may be wrong, నేను తప్పై ఉండొచ్చు, బట్ క్వశ్చన్స్ కాస్త డిఫికల్ట్గానే వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ మీకు క్వశ్చన్స్ కనుక టఫ్గా ఉంటే మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది అని నా ఉద్దేశం. సో ఇది మన A P history session today. ఇప్పుడు ఈ current affairs, that is August twenty fifth and twenty sixth current affairs మనకు పెండింగ్ ఉన్నాయి. మీకు డైలీ కరెంట్ అఫైర్స్ చేస్తేనే ఎఫెక్టివ్గా ఉండేటట్లు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే బోత్ ఈక్వల్ లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. కరెంట్ అండ్ కోర్ రెండింటిని ఎవరైతే ఈక్వల్ చేసుకుంటారో వాళ్ళకి the best score వస్తుందండి. దాంట్లో సెకండ్ థాటే లేదు. ఎన్నిసార్లు నేను ఇదే చెప్తాను, రెండింటిని బ్యాలెన్స్ చేసుకోండి. కోర్కు ఫిఫ్టీ పర్సెంట్ వెయిటేజ్ ఇవ్వండి, కరెంట్కి ఫిఫ్టీ పర్సెంట్ వెయిటేజ్ ఇవ్వండి. ఎగ్జామినర్ ఎట్లా పోయినా కానీ మనం we will catch అనమాట. సో మనం కరెంట్ అఫైర్స్ సెషన్ చేద్దాం ఇప్పుడు. దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఏమైనా ఉన్నాయండి?
సార్, మన అబలా సచ్చరిత్రమాల ఉంది కదా సార్,
ఆ,
బండారు అచ్చమాంబ గారు రాసింది.
ఉమ్,
ఇప్పుడు అందులో ఆ, వెయ్యి సంవత్సరాల కాలం నాటి స్త్రీల గురించి అని ఇచ్చారు. అంటే ఓవరాల్ ఇండియా వైడ్ స్త్రీలు అండి, లేదంటే ఎక్స్క్లూజివ్లీ మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి చరిత్రకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు?
ఇండియా ఓవరాల్ ఇండియానే ఉంటుంది.
మీరు ఆల్రెడీ పీడిఎఫ్ చూసుంటారు కదా, అందుకని అడిగాను.
ఆ పీడిఎఫ్ నేను చూడలేదండి, నేను టైటిల్ చూశాను. అది కొంచెం ఏంటంటే గ్రాంధిక భాషలో ఉంటుంది, అది మనం అంత చదువుకోలేము.
ఉమ్. ఉహుహు.
ఓకే, ఇండెక్స్
టైటిల్లో భారతీయ నారీమణులు అని ఉంది సార్.
ఏం లేదండి అందులో.
భారతీయ నారీ.
ఉమ్, భారతీయ నారీమణుల గురించే ఉంటుంది ఖచ్చితంగా.